ప్రధాని మోదీ పిలుపు మేరకు తూర్పు గోదావరి జిల్లా అనపర్తిలో హర్ ఘర్ తిరంగా ర్యాలీ నిర్వహించారు. ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ర్యాలీని ప్రారంభించారు. ముందుగా కెనాల్ రోడ్లోని పూలే, అంబేడ్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కెనాల్ రోడ్ నుంచి మెయిన్ రోడ్లోని గాంధీ విగ్రహం వరకు విద్యార్థులతో కలిసి ర్యాలీ చేశారు.
ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం జరుపుకునే వేళ ప్రతి భారతీయుల్లో జాతీయ భావం నెలకొనాలి. ఈ భారతదేశం నాది అని కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అతీతంగా ప్రతి ఒక్కరూ భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పాలి. తద్వారా భారతదేశపు సమగ్రతని, సార్వభౌమాధికారాన్ని కాపాడడంలో భారతదేశ పౌరులందరూ భాగస్వాములు కావాలనే ఒక మహోన్నత లక్ష్యంతో ఇవాళ భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు హర్ ఘర్ తిరంగా అనే కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. దీనిలో భాగంగా ఆగస్టు 15కి 4 రోజుల ముందుగా ప్రతి గ్రామంలో జాతీయ జెండాలతో ర్యాలీలు నిర్వహించి ప్రతి ఒక్కరికి త్రివర్ణ పతాకం యొక్క విశిష్టతని, సమగ్రతని తెలియజెప్పే విధంగా కార్యక్రమాలు నిర్వహించాలని ఆదేశించడం జరిగింది.